ఏలూరులోని వన్ టౌన్ నారాయణ పాఠశాల యందు వినాయక చవితి సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ పాల్గొన్నారు. వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. కొందరు విద్యార్థులు వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి వేషధారణలో అలంకరించారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు పండగ విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ వి కామేశ్వరరావు విద్యార్థులను ఉద్దేశించి విలువలు, సంస్కృతి సంప్రదాయాల గురించి, పండగల యొక్క వైశిష్ట్యం గురించి తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏజీఎం రామిరెడ్డి కార్యక్రమాన్ని తిలకించి అందరినీ అభినందించారు. ఆర్ఐ శ్రీనివాస్ వినాయక చవితి ఉత్సవాల గొప్పతనాన్ని గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో academic dean Israel, vice principal Soundarya, Satyavani, A O Shiva మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లడ్డూలా ఉండ్రాళ్ళా? ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు ఇంకా. అప్పుడు వెంటనే కుమారస్వామి వినాయకుడి దగ్గరికి వచ్చి ఎలా వచ్చావు అని అడుగుతారు. దానికి వినాయకుడు ఏం చెప్తాడు?
నేను అమ్మా.
వ్యక్తి కాదు, ఆ సమస్యకి తగిన ఆలోచన చేసే వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప పీఠాన్ని ఎన్నుకుంటా ఎంచుకోబడతారు అని చెప్తారు. ఇప్పుడు మనకి గణాధిపత్యుడిగా ఎవరు వచ్చారు? నేను గణాధిపత్యాన్ని ఇస్తాను. మీరు అరిస్తే వెళ్ళిపోతారు దేవతలు. ఎప్పుడైతే శివుడు
అప్పుడు శివుడు అంటాడు, ఎవరక్కడ ఎవరెక్కడున్నారో ఇలా రండి. ఎవరైతే తల్లిని తూర్పు దిక్కుగా పడుకోబెట్టి తన యొక్క బిడ్డని దక్షిణ దిక్కులో పడుకోబెడుతుందో వారి యొక్క తలని తీసుకురండి త్వరగా అంటాడు.
అప్పుడే పక్కన మరి నంది శివుడి దగ్గర వాళ్ళు ఉంటారు కదా, శివుడి దగ్గర వాళ్ళు దేవతల దగ్గర ఇంకొకళ్ళు ఉంటారు కదా, నంది అని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? దేవుడు పిలిచారు కదా, మరి శివుడు పిలిచిన వెంటనే వస్తారు కదా. వచ్చారు. వచ్చి స్వామి ఏంటి సెలవు ఇవ్వండి అని అడిగితే, ఎవరైతే దక్షిణపు దిశలో పడుకుని ఉంటారో వారి యొక్క తలను నరికి తీసుకురమ్మని చెప్తారు. వారి యొక్క తలను నరికి తీసుకురమ్మని చెప్తారు. ఎవరు తీసుకురమ్మంటారు? ఎవరి కోసం? ఆ వినాయకుడి కోసం తీసుకురమ్మంటారు. అప్పుడు దేవతలందరూ కూడా గాలించారు, ఎవరు పడుకున్నారా, దక్షిణపు దిశలో ఎవరైతే తల పెట్టుకుని పడుకున్నారా అని చూశారు. చూసేటప్పటికి వాళ్ళకి ఒక ఏనుగు కనిపించింది. వారికి ఒక ఏనుగు తల పెట్టుకుని నిద్రపోవడం కనిపించింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? అప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఏనుగుని నరికి తీసుకువచ్చి ఆ పడు పడిపోయినటువంటి వినాయకుడి యొక్క ముఖానికి అంటించారు.
ముఖం దొరికింది. అక్కడ ఏనుగు పడుకుని ఉంది కదా, ఆ ఏనుగు యొక్క తలను నరికి తీసుకువచ్చి వినాయకుడి యొక్క మొండానికి తగిలిస్తారు. అప్పుడు పార్వతీదేవి అనుకుంటుంది, అయ్యో గారాబంగా పెంచుకున్నానే నా కొడుకుని నేను, ఇప్పుడేంటి అలా గజముఖం ఏర్పడింది, ఏనుగులాంటి ముఖం వచ్చింది అని పార్వతీదేవి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు శివుడు ఏమంటారు?
ఇప్పుడు శివుడు ఏమంటారంటే, బాధపడకు దేవి.